V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నువ్వు బిగ్ బాస్‌లోకెళ్ళేటప్పుడు ఏ పీఆర్‌ని పెట్టుకొని వెళ్ళలేదా? అంటే నా ఇది బిగ్ బాస్.
పెట్టుకున్నా కానీ it was a fresh P R.
హ్మ్.
ఆడడమే అసలు రాదు.
ఫ్రెష్ కామెంట్స్ పెడదామని ట్రై చేశాను. అంత లోపలే మీరు ఫ్రెష్‌గా వచ్చేసారు.
లేదు. పాపం they only made reels on me. కానీ బిగ్ బాస్ పీఆర్ అంటే ఉంటది. కొంచెం మనం ఇట్లా ఆహ్, తేడాగా ఆలోచించాలి. పీఆర్ అంటే ఇట్లా గట్టిగా ఉండి తర్వాత వచ్చాక నాకు అందరు పీఆర్‌లు తెలిసాక ఇది ఇది చేసాం మేడం అడిగారు తెలుసా నాకు పీఆర్, మంచి మంచి పీఆర్ అడిగారు. నేను వద్దండి, నాకు వద్దు, నాకు ఆల్రెడీ సెట్ నేను అయ్యో! Then I realize that P R అనడం అంటే not only you growing but మిగతా వాళ్ళని తక్కువ కూడా చేయాలి.
హ్మ్.
P R work has to be a little on the negative side కూడా.
కానీ not only big boss.
ఆహా!
అంటే బిగ్ బాస్ అనేదే కాదు. నువ్వు అంటే నీ కెరియర్‌లో నువ్వు ఇండస్ట్రీ జర్నీలోని ఎలాగైతే రన్ అవ్వాలనుకుంటున్నావో, అది రన్ అవుతున్నప్పుడు ప్రతి ఒక్క సెలబ్రిటీకి ఒక పీఆర్ ఉంటారంట.
హుహు.
లైక్ ఆహ్, <smacks lips> ఆయ ఆయన ఇప్పుడు Nainika ఎక్కడ కనిపిస్తే అక్కడ వెంటనే కామెంట్స్ పడిపోవాలి. అంటే నీ జర్నీలో గూడా.
ఓహో! That P R you are saying అంటే పబ్లిక్ proper actual ప No.
yeah! ఆ! The and that and this రెండు ఏది?
I still don't have a P R. Actually నేను పెట్టుకుందామని ఆలోచిస్తున్నాను.
బట్ ఉన్నారా? ఉన్నారా? విన్నారా?
ఆ! డెఫినెట్‌లీ ఇది ఉంటది. Yeah! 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 Because అది ఇంపార్టెంట్ కూడా I think so.
హ్మ్.
Because building public relations is very important and ఈ రోజుల్లో అదే ఉండిపోయింది. Media is getting you work.
హ్మ్.
So అంతే ఇంకా.
హ్మ్.
నేను కూడా అంటే మమ్మీకి అదే అంటే మమ్మీ ఇంటర్వ్యూ వెళ్తున్నా. ఎందుకు మళ్ళీ కాంట్రోవర్సీస్ వస్తాయి కదా! అటు మళ్ళీ ట్రోల్. మమ్మీ అదే కావాలి నీకు అర్థం కావట్లేదు.
హ్మ్.
It's okay. Let them troll me. Let them hate me.
Good or bad?
Good or bad. Because media is again good or bad. You I నాకు last night I had a big discussion with my friend. అంటే తను నాది ఏదో ఒక రీల్ చూసి కింద చండాలంగా కామెంట్స్ ఉన్నాయి.
హ్మ్.
నాకు పంపించి I am not liking this. I have put violence case on them. ఎందుకు అన్నా నేను. Because at the end of the day they are not competing with me. They are not feeding me. నాతో ఉండట్లేదు. నా ఫ్యామిలీ కాదు. నా ఫ్రెండ్ కాదు. నేను it is my choice that నేను ఒక ప you know social మీడియాలో ఉంటాను. It is my choice that నేను టీవీలో కనిపిస్తాను.
హ్మ్. హ్మ్.
Whatever I am posting is my own choice. దానికి కొంతమంది జనాలకి నచ్చొచ్చు. కొంతమందికి నచ్చకపోవచ్చు.
హ్మ్.
అది నా చేతిలో కాదు. What can I do? I can just ignore it. I cannot tell them కదా మీరు నన్ను ఇట్లా మంచిగానే చూడండి. Because it's their own thought process.
హ్మ్.
Some people are grown nicely. Some పీపుల్‌కి హ్మ్, అట్లా బ్రాటప్ అనేది అంత మంచిగా ఉండదు.
హ్మ్.
Because I get love a lot.
హ్మ్. హ్మ్.
అట్లా అని ట్వంటీ పర్సెంట్ హేట్ కూడా ఉంటది.
హ్మ్.
సో నేను ఒక్కటే చెప్తాను. Please do not open any of the comments in my videos because అది చెత్తనే ఉంటది. I am telling you.
హ్మ్.
But when when I go into out in public జనాలు వస్తారు. చాలా ముద్దుగా మాట్లాడతారు. చాలా మంచిగా నన్ను అప్రిషియేట్ చేస్తారు. అది నాకు ఎక్కువ.
చాలా ప్రేమగా మాట్లాడతారు నాలాగా అప్పుడప్పుడు.
చాలా హా! సో నాకు ఎప్పుడైనా ఎప్పుడెప్పుడు కాదు.
అర్థం కాలేదు.
నాకు ఎప్పుడైనా ఆన్ ఫేస్ నాకు హేట్ రాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ రోజు
నిన్ను చూస్తే ఎవరికైనా హేట్ వస్తదా?
వస్తదండి. ఎందుకు రాదు?
లేదు, నాకు ప్రేమే వస్తుంది. ఆ! చెప్పు, continue.
See, this is what I'm talking. కొన్ జ జ మంచిగా మంచి There are good people, there are bad people అని. So I I told my friend also that that they are పాపం వాళ్ళు ఏదో ఒక స్ట్రెస్‌లో ఉంటారు. అసలు వాళ్ళ జీవితమే ఎటో ఏదోలా ఉంటది. ఇరిటేట్ అయ్యి ఉంటారు. నా కామెంట్స్‌లో అందుకే ఇరిటేషన్ అంతా చూపిస్తుంటారు.
హ్మ్.
నేను పట్టించుకోను వాళ్ళని.
హ్మ్.
వాళ్ళకి ఒక పాపం దేవుడు ఒక చెయ్యి చేతులు ఇచ్చాడు. సరిగ్గా యూజ్ చేయకపోతే కామెంట్స్ చేస్తాను. I will ruin her life అనుకుంటారు. నువ్వు ఇగ్నోర్ చేస్తే ఏం ఏమవుతది?
ఆ!
అంతే అంతే. సో
కానీ నువ్వు బట్ నువ్వు 'బిగ్ బాస్'లోనే కాదు. ఆహ్, ఇక్కడ కామెంట్ పెట్టే వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తున్నావు. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తున్నావు. పాపం స్ట్రెస్‌లో ఉంటారు. పాపం పిచ్చిగా ఉంటారు. <laughs>
నేను ఇది ఇప్పుడు చెప్పేది చాలా మంచిగా చెప్తున్నాను.
యాహ్! యాహ్!
మీకు ఆఫ్ స్క్రీన్ చెప్తాను నేను ఎలా ఆలోచిస్తాను వాళ్ళ గురించి అని.
<laughs> నేను ఆహ్, అంటే 'ఢీలో' అంటే నేను విన్నదైనా గాని, లేకపోతే లైక్ ఆడియన్స్ మాట్లాడుకునేదేమంటే, ఫేమ్ బట్టి టైటిల్ విన్నర్‌ని డిసైడ్ చేస్తారు. ఫేమ్ బట్టి కూడా ఢీ టైటిల్ ఇవ్వచ్చు. అదే.
మా సీజన్‌లోనా? ఇంకా కమింగ్ నెక్స్ట్ సీజన్.
మీ సీజన్ కమింగ్ ఏ సీజన్ అయినా.
ఓహో! నో. నో. నో అండి.
హ్మ్.
I think
అలా ఇవ్వరా?
నో. 'ఢీలో' even your last performance matters. మీ మొత్తం journey could be very top notch. కానీ లాస్ట్ పెర్ఫార్మన్స్‌లో మీరు కొంచెం ఇటు అటు అవుతే you might lose the trophy. So, I think Dhee ఈ ప్రకారంలో అయితే it's a proper అంటే కట్ టు కట్ షో ఉంటది. డాన్స్ అంటే dance.
Okay.
Yeah! Yeah!
And like dancing ఫీల్డ్‌లోనే అంటే ఈ ఫీల్డ్‌లోనే వీళ్ళని సజెస్ట్ చేయాలి.
హ్మ్.
వీళ్ళుండాలి. <tsk> అంటే ఎక్కడ తొక్కడం.
హ్మ్.
వద్దు వాళ్ళు మనకి అని చెప్పి కొంచెం దూరం పెట్టడం. కానీ ఇలాంటివి ఎక్కువ ఉంటాయి అని అన్
డాన్సింగ్ ఫీల్డ్‌లోనే ఉంటదని ఆలోచి
ఈ ఫీల్డ్‌లోనే ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ ఉంటది చెప్పను కానీ ఉంటది.
ఉంటది.
యాహ్! డెఫినైట్‌లీ. Because మా వాళ్ళు కదా! ఛాన్స్ ఇచ్చేయండి. మా వాళ్ళే కదా!
హ్మ్.
బ్రో నువ్వు నాకు క్లోజ్ కదా బ్రో ఇచ్చేయి కదా బ్రో ఛాన్స్ ఇచ్చేయి కదా!
హ్మ్.
కంటెస్టెంట్‌గా నేను చేస్తాను. అలా ఉంటది డెఫినైట్‌లీ. ఆహ్, because I హ్మ్.
హ్మ్.
నేను and I am not saying that that's only in Dhee. I think that's in the dance culture here.
హ్మ్. హ్మ్.
ఆహ్, to be honest హైదరాబాద్‌లో అంత పెద్దగా డాన్స్ కల్చర్ లేదు. When I go to Mumbai, when I go to Bengaluru. ముంబైలో అయితే the dance culture is so crazy. Because I am trained in Mumbai నాకు తెలుసు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అనేది స్టార్ట్ కూడా అవ్వలేదు dancing. I think the only thing keeping dance alive is Dhee show only. So, I think నేను డెఫినెట్‌లీ that తొక్కడం is there.
Yeah!
Yeah!
ఈ 'ఢీ' అనే ఈ జర్నీలో నీ యొక్క జర్నీలో అంటే 'బిగ్ బాస్' జర్నీ నుంచి నువ్వు ఏదైతే తెలుసుకున్నావో, లైక్ ఇలానే ఈ 'ఢీ' జర్నీలో నువ్వేం నేర్చుకున్నావు?
పర్సనల్ లైఫ్‌ని ప్రొఫెషనల్ లైఫ్‌లో తీసుకురావద్దు అని నేర్చుకున్నా.
<laughs> This is realization. <laughs>
Realization. Yes. అది నేర్చుకున్నాను. అండ్ I think yeah! ఎందుకంటే Now I understand the value that నేను ఇది కోల్పోయాను. బట్ అగైన్ ఇప్పుడు నాకు ఇప్పుడు ఉన్న మెచ్యూరిటీ అప్పుడు ఉండుంటే బెటర్ ఉండేది. బట్ అది నేర్చుకున్నాను నేను.
హ్మ్.
ఎందుకంటే Dhee is also a very big problem platform.
చాలా.
మళ్ళీ మళ్ళీ రాదు.
చాలా. హ్మ్.
రావడమే అదృష్టం. సో అది I did use it well. నేను ఆబ్వియస్లీ ఆహ్, టచ్ వుడ్ మంచిగా but again it could have been a little more better.
మళ్ళీ కంటెస్టెంట్‌గా అవకాశం వస్తే ఎళ్ళే మరి వదిలేసుకున్నావు రెండు సీజన్స్.
ఎళ్తా ఎళ్తా డెఫినెట్‌లీ. కింగ్. వదిలేసుకున్నా కాదు. ఒక వన్ ఇయర్ కాంట్రాక్ట్ ఉంది. మీకు తెలుసు కదా 'బిగ్ బాస్' మరి.
ఆ! వన్ ఇయర్ ఆ కాంట్రాక్ట్ అయితే మొన్నటితో అయిపోయింది.
తను ఆ!
ఆ!
మరి ఈ సీజన్ కూడా అయిపోయింది కదా! మధ్యలో ఎలా ఎళ్తాను?
ఓకే.
అది ఉంటే స్టార్టింగ్ నుంచి ఉంటాను.
Next season. Next season.
అవును.
ఓకే. కానీ మారిపోయిందని అనిపించిందా నీకు బిగ్ బా ఢీ ఢీ అనే షో?
కొంచెం స్ట్రిక్ట్ అయిపోయాయి రూల్స్ అవన్నీ.
అంటే అప్పుడంటే ఒక ఫుల్ ఆఫ్ డాన్సర్స్‌తో ఉండేది.
హ్మ్.
ఇప్పుడు గూడా ఢీ గూడా సెలబ్రిటీస్‌ని తీసుకొచ్చి నాన్ డాన్సర్స్‌ని కూడా తీసుకొనొచ్చి ఒక ఢీ షో చేంజ్ అయిపోయిందంటే నీ ఫీలింగ్ ఏంటి దాని మీద?
అవును. I think I will say that is true because ఆహ్, నాకు ఢీ పదమూడు ఫార్మాట్ చాలా క్రేజీగా నచ్చింది. కింగ్స్ వర్సెస్ క్వీన్స్ ఎట్లా పోటీ పోటీగా ఉండేదంటే it was amazing.
అసలు హ్మ్. ఆహ్, ఢీ పదమూడు అనే కాదు. ఢీ పది నుంచి గూడా ఆ రేస్.
అవునవును. హా! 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 ఢీ పద్నాలుగు మళ్ళీ ఇట్లా ఆహ్, ఆల్ ఫార్మాట్స్ అంటే ఐ అది ఎందుకు అవుతుందంటే వెరైటీ ఆఫ్ ఫార్మాట్స్ వస్తున్నాయి. జనాల్ని కూడా ఎంటర్‌టైన్ చేయాలి కాబట్టి డెఫి it's format of formats are changing.
generation తగ్గట్టుగా.
Not generation తగ్గట్టు. కానీ కొంచెం ఎవ్రీ ఇప్పుడు every season kings versus queen పెట్టేస్తే, ఎవ్రీ సీజన్ అలానే పెట్టేస్తే కూడా బోర్ కొడతది జనాలకి.
హ్మ్.
So I think ఆహ్, it's entertainment at the end of the day.
But non dancers ఢీలోకి రావడం, మళ్ళీ డాన్సర్స్ కూడా, ప్రొఫెషనల్ డాన్సర్స్ కూడా ఢీలోకొస్తే ఇంకా వాల్యూ ఏముంది అనే సిట్యుయేషన్
హుహు. వచ్చిందా ఇప్పుడు?
వస్ రాదా?
రావచ్చు. కానీ రాకపోవచ్చు. <chuckles> రాకూడదు అంతే.
సిట్యుయేషన్ వల్ల. రాకూడదు.
హ్మ్.
బట్ వచ్చేలా ఉందనంటే?
రాదు. రాదు. చూసుకుంటారు. గట్టిగా ఉంటారు మా వాళ్ళు. <chuckles> హ్మ్.
జనాలు ఎప్పుడు ఏదో ఒక సిట్యుయేషన్‌లో సమ్ ఎక్స్ టాపిక్ Nainika మాట్లాడుతుంటది. దాని గురించే క్వెషన్స్ వస్తూ ఉంటాయి. బట్ ఆ సమ్ ఎక్స్ పర్సన్ అనే మా ఎప్పుడు మాట్లాడడు ఎందుకు న్ Nainika టాపిక్ అని చెప్తూ ఉంటాను. దానికి నీ రియాక్షన్?
ఎందుకంటే ఆ ఎక్స్ పర్సన్ మాట్లాడితే నేను వదలను కాబట్టి. ఐ నేను I am very blunt.
హ్మ్.
నాకు ఎవరైనా see I am the most sweetest person.
హ్మ్. హ్మ్.
కానీ
హ్మ్.
కొంత నాకు తెలుసు దట్ కొంచెం అక్కడి నుంచి నాకు ఏదైనా తేడాగా వినిపించింది that this is the fault. అంటే ఇది అలా కూడా తీసుకోవచ్చు దట్ నా దగ్గర చెప్పడానికి చాలా ఉన్నాయి కాబట్టి నేను చెప్తున్నాను. అక్కడ తను ఏం చెప్తాడు అని నాకు తెలీదు కదా! So I think I am just like నేను ఇవన్నీ చూసాను కాబట్టి, ఎక్స్‌పీరియన్స్ అయ్యా కాబట్టి నేను నా జర్నీ షేర్ చేసుకుంటాను.
హ్మ్.
And I am very open about it. I am very frank about it కి అవును నేను చూసాను ఇవన్నీ. I went through a bad phase and I am putting it out there. I am sharing my experience to be honest. And at the end of the day నా ఆడియన్స్‌కి కూడా అదే నచ్చుతది. దట్ చెప్పిస్తుంది.
చెప్
మాకేదో గ్లామర్‌గా కనిపించింది, అది అసలు అది కాదు అని నేను చెప్పేసాను.
హ్మ్.
అక్కడ అనేది I think people have to get their own voice. If they don't have their own voice నేనేం చేస్తాను?
కానీ ప్రతీదీ అంటే ఏది ఎంతవరకు చెప్పాలో అంతవరకే కదా చెప్తున్నావు.
డెఫినెట్‌లీ. డెఫినెట్‌లీ. <chuckles> ఎందుకంటే నేను చాలా చెప్పొచ్చు. నేను <chuckles> అమ్మో!
<coughs>
Yeah! Yeah! Definitely.
అంతే.
Because end of the day everyone has to move on with their lives.
హ్మ్. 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 ఢీలో నీకు మంచి ఫ్రెండ్స్ ఎవరెవరు?
I think everyone is a best friend అంటే Sharvari.
హ్మ్. హ్మ్. హ్మ్.
Sharvari is very close. Prabhas is very Prabhas, Prasad is very close.
Prabhas.
<chuckles> నాకు ఒక ఫ్రెండ్ ప్రభాస్ పేరుతో.
ఆహ్, ఆహ్,
Prasad is very close. Karthik is also అలా.
హ్మ్. హ్మ్. ఒక పర్సన్ మీ మీకు అప్పట్లో బాగా ఇష్టమైన ఒక పర్సన్, ఆ పర్సన్ ఫోన్ నుంచి ఇంకొక పర్సన్ మీతో చాట్ చేశారంట.
<chuckles> ఏంటి?
అంటే మీ పర్సన్ మీకు సంబంధి మీకు తెలిసిన ఒక పర్సన్ మీకు ఆహ్, మీ ఒక పర్సను ఆ పర్సన్ ఫోన్ నుంచి మీతో ఇంకొక పర్సన్ చాట్ చేశారంట.
హ్మ్. హ్మ్. <chuckles>
Is that real?
నాకొక తెలిసిన మనిషి ఫోను నుంచి ఇంకొకరు నాతో మాట్లాడిండా?
నీతో చాట్ చేశారంట. అంటే సమ్ ఎక్స్ పర్సన్ ఫోన్ నుంచి మీతో ఎవరైనా చాట్ చేయడం అలా జరిగింది. అక్కడి నుంచి డిస్కషన్స్ స్టార్ట్ అవ్వడం ఏమైనా జరిగిందా అని? అంటే నాకు తెలిసింది.
అమ్మో! ఇలాంటి హఠాత్ పరిణామాలు. కానీ ఇలా ఎప్పుడు జరగలేదు.
ఆ!
ఫోన్‌లో చాట్ చూసు చూసి నేను డిస్కషన్స్ పెట్టాను.
నీతో చాట్ నీతో చాట్ వేరే వేరే పర్సన్ చాట్ చేశారా?
ఆ ఫోను నుంచి. లేదు.
మీ ఆయన ఫోన్ నుంచి మీతో
ఆహా! లేదు లేదు. అంత సీనే లేదు.
ఓకే. జరిగి
అది ఆ ఈ సిట్యుయేషన్ రాలేదు. ఫోన్‌లో చాట్ చూడడం ఇవన్నీ అయ్యాయి కానీ యాహ్! Not not that.
అది అది విన్నాను ఫోన్‌లో చాట్ అవన్నీ.
ఇవన్నీ లేదండి.
హ్మ్.
This never happened. ఆహా! నో. ఛాన్సే లేదు. ఇవన్నీ నేను ఎప్పుడు మర్చిపోయి నేను ఇట్లా కాల్చి పడేసి ఇట్లా ఒక బురదలో పె పెట్టేసిన టాపిక్స్ అన్నీ మీరు మాట్లాడుతున్నారు.
యాహ్! అయితే యాహ్! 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 అయితే ఆహ్, రీసెంట్ టైమ్స్‌లో ఆహ్, డి అభి మాస్టర్‌తో ఒక ఫోక్ సాంగ్ చేశారు.
హ్మ్. యెస్. ఇది మీరు ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారండి?
ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు?
ఈ ఇవి ఇంటర్వ్యూ because ఆ సాంగ్ ఇంకా రాలేదు.
అది రిలీజ్ అయ్యాక ఒక వన్ డే ఓకే.
అది చాలా టైం పట్టొచ్చు.
చేశారు కదా!
బట్ యాహ్! చేస్తున్నాము. There is one folk song which is coming.
చేస్తున్నారు.
Yes.
ఆ! ఆహ్, ఇప్పుడు చాలామంది ఎవరెవరో ఫోక్ సాంగ్స్, ఫోక్ డాన్సింగ్ చేస్తున్నారు.
అవును.
అంటే డాన్స్, నాన్ డాన్సెస్ చేస్తున్నారు. డాన్సెస్ చేస్తున్నారనుకోండి.
అవును.
నీకు ఆ ఫీల్డ్‌లోకి ఫోకింగ్ ఆ ఫీల్డ్‌లోకెళ్ళాలని ఉందా?
నో. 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 నేను ఒక I think three years back ఒక ఫోక్ సాంగ్ చేశాను. తర్వాత అన్ని ఫోక్ సాంగ్స్‌కి నేను వద్దే చెప్పాను.
హ్మ్.
Because ఆహ్, లేదు.
హ్మ్.
I won't say that I am interested into doing folk songs. Because అది నా ఫార్టే కాదే కాదు. నాకు you tell మీకి ఇట్లా మంచి ఎలిగెంట్ మూవ్ చేయాలి, గ్రేస్‌ఫుల్ డాన్స్ చేయాలి అంటే నేను చేసేస్తాను. Because అది end of end of the day నేను పర్ఫార్మర్‌ని కాబట్టి స్క్రీన్‌లో నేను కూడా మంచిగా కనిపించాలి.
హుహు.
స్టెప్స్ అవన్నీ రావాలి. ఈ సాంగ్‌కి నేను ఎంత కష్టపడుతున్నానంటే నాకే తెలుసు.
హ్మ్. హ్మ్.
And ఆహ్, fortunately our choreographer is also a very big choreographer.
Yeah!
వదలట్లేదు. ఆ లెగ్, ఆ హ్యాండ్ ఇట్లా, ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి.
బలుపు చెప్పు ప్రభు గారు చెప్పారు.
మా ప్రాపర్ ఇట్లా టెన్ టేక్స్ అయినా next take take five minutes break, do it next. Okay master అని చేయాలి.
హ్మ్.
చచ్చిపోతున్నాం కానీ చేయాలి.
చేయాల్సింది.
So yeah!
తప్పదు.
So when I నోకి I can not deliver my hundred percent నేను వద్దు చెప్తాను. ఫోక్ సాంగ్‌లో ఇంట్రెస్ట్ లేదు అని చెప్పను కానీ I can not deliver my hundred percent because I I don't I don't have that folk and mass in my body.
హ్మ్.
అంతే.
కానీ ఎక్కడో లైక్ ఇన్‌స్టాగ్రామ్ వచ్చాక, ఎర్నింగ్ స్టార్ట్ అయ్యాక, స్నాప్ వచ్చాక, ఎర్నింగ్ స్టార్ట్ అయ్యాక కొంచెం బాడీకి రిలాక్స్ అయిపోయిందా?
హ్మ్.
అంటే యాక్సెప్ట్ చేస్తావా?
Definitely.
Dance.
Because when I was doing Dhee అప్పుడు ద అక్కడ డెడికేటెడ్‌గా ఉన్నాను. ఇప్పుడు ఈ ఫీల్డ్‌లో డెడికేటెడ్‌గా ఉన్నాను. సో I think ఇప్పుడు whatever is making my
కష్టపడింది చాలు.
అలా ఏం లేదు. అచ్చా you think shooting for brands is D not ah, ah, not difficult?
అంత డిఫికల్ట్ అని నేను అనుకోను.
ఎందుకుండదు? ఉంటది.
ఎందుకుంటది?
డెఫినైట్‌లీ ఉంటది.
అమ్మో!
Because ఒక్కొక్క మంత్ మీకు బ్రాండ్స్ రాకపోవచ్చు. అస్సలు బ్రాండ్సే రావు. అప్పుడు ఏం చేస్తారు మీరు?
అమ్మాయిలకొస్తాయి బ్రాండ్స్.
అర్ ఆ! నన్ను అడగ అమ్మాయిల్ని అడగండి అది.
<laughs>
అబ్బాయిల్ని కాదు.
హ్మ్.
అలా ఏముండదు.
ఆ!
నథింగ్.
ఓకే.
ఇక ఈ బ్రాండ్స్ విషయంలో కూడా తొక్కడం అనేది స్టార్ట్ అయింది ఈ మధ్య అన్నమాట.
ప్రమోషన్స్.
హ్మ్.
ఏ ప్రమోషన్ చేసినా
Agency to agency it varies.
హ్మ్.
Person to person it varies. So అంతే. నేను నా లైఫ్ జర్నీ ఎలా అయిపోయిందంటే జనాలకి నా స్టోరీ మొత్తం జర్నీ మొత్తం చూస్తున్నారు కాబట్టి they were like ముందు నువ్వు ఇట్లా ఉండేదానివి.
పెద్ద బిజినెస్ కదా ఇది.
ఇప్పుడు నువ్వు ఇలా ఎందుకు ఉంటున్నావు? I am just living my life.
అప్పుడు సన్నంగున్నావు.
నేను I am going హా! అంటే నేను అవ్వకూడదా? అట్లానే ఉండిపోవాలా? <laughs> I don't understand that. If I'm they are seeing me actually grow as a person and వాళ్ళకి అది అలానే ఉండాలి. అలానే అలా ఉండలేం బ్రో. నువ్వు ఉన్నావా? నువ్వు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉండేట్టు నువ్వు ఉన్నావా? లేవు.
హ్మ్.
So why should I be the same? I understand you love me but you can love me like this also.
ఆ!
అదే అంటా నేను.
నేను లవ్ చేస్తున్నాను. నేనేం అడగట్లేదే.
మీరే అన్నారు. అప్పుడు సన్నగా మీరే స్టార్ట్ చేసారు ఇది.
ఆ! అహా! అంటే అది జనాలు అంటున్నారు.
మీరు ఫస్ట్ your first question was లావు అయ్యావు ఏంటి?
<chuckles>
So you do not say.
నాకు ఇందాక నుంచి TATTOO ఉంది గదా! ఏంటి దాని meaning?
అవును. It's a bird. It's a bird. అలా కనిపించదు. It's a bird. ఇట్లా సైడ్ మొహంలో బర్డ్ ఇట్లా ఫెదర్స్ ఉంటాయన్నమాట.
ఎందుకు అది? దాని ఏ మీనింగ్ ఉందా?
అవును. అంటే నేను ఫస్ట్ డాన్స్ ఇండియా డాన్స్‌లో సెలెక్ట్ అయ్యేటప్పుడు నా జర్నీకి ఇది స్టార్ట్. ఇట్లా there there is a very nice slogan which says the bird took its sail. అంటే ఫ్లై ఆ! అది.
వదులుతా ఉంటారు.
సో అది అందుకే అది ఆ tattoo I got.
పీజియన్స్‌ని వదులుతారు. యాహ్!
First tattoo.
ఇంకొకటే TATTOO.
No no ఉన్నాయి టాటూస్ ఇంకా.
హ్మ్.
I have three tattoos I have.
ఏవైనా నేమ్స్ ఏయించుకుంటావా?
లేదు.
ఆ పిచ్చుందా? మొన్న విన్నావా? ఎవరిదైనా నేమ్ ఏయించుకుంటే అది విడిపోతారని?
యాహ్! యాహ్! My
ఆ! చెప్పు.
<laughs> My the ex person and different name names name కూడా కాదు, నేమ్స్.
షీట్.
షీట్ అంటే ఇట్లా ఇట్లా రాసుకోరండి.
Okay,
ఎక్కడెక్కడ ఒక పేరు ఇక్కడ, ఒక పేరు ఇక్కడ, ఒక పేరు ఇక్కడ ఇక్కడ అంటే అంటే what are you saying? Manipulating.
అన్ని నేమ్సా?
అన్ని నేమ్స్.
ఆహా.
దాంతో పాటు నేను నమ్మేసేయాలంట, చేసినవన్నీ ఒప్పేసుకోవాలంట. అమ్మా.
కానీ ని- అంటే నిజమా అంటే ఒక- ఒక- ఒక పర్సన్
కానీ ఒకరి పేరు TATTOO వేయించుకుంటే పక్కా విడిపోతారు. That is, నేను ఇది చూసాను.
అయ్యే నేను నా- నా దగ్గరకు వచ్చిన ఒక త్రీ ఫోర్ గెస్ట్ సేమ్ చెప్పారు. వాళ్ళ నేమ్స్ ఉంటే నేను అడిగా.
Yes, definitely. It some effect should not do that.
కదా, ఈసారి దెబ్బకి వేయించుకో ఇంకెవరి నేమ్స్. నా నేమ్ అసలు వేయించుకోక.
రేపే.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.